కూర్చోండి ఫైల్ చేయండి సంతకం పెట్టండి మన స్కూల్లో బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మా నువ్వు మా చైర్మన్ గారు కూతురు పదే రండి అంకుల్ రావాలు ఏమున్నలే రండి మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు భలే ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలని ఉంది దా మా ఇంటికొచ్చి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకు మీ అన్న ఉన్నాడు నాకు మా అమ్మ ఒక్కుతే కదా ఓపెన్ చేయండి ఓ మంత్లో చూసుకుని మా ఇంటికి వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లో ఎవరే ఎవరో చీటీ పట్టబాద్ చెయ్యంటారు లే పదా అబ్బా చెప్పవే నీ మేడం వచ్చింది ఊసి మా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటి మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు వాళ్ళ మధ్యలో మనకేంటి పని నువ్వు నువ్వొక్కదాని చాలే దొరుకు హాయ్ మేడమ్ ఆ ఈరింటిలో వచ్చారు ఇవ్వాల నా బర్త్డే బాలు ఈవినింగ్ పార్టీ ఉంది మీరందరూ కచ్చితంగా రావాలి మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి రేయ్ ముందు బర్త్డేకి విషయారా అభిపోద్దే అండి థ్యాంక్ యూ ఏం లేదు బాలు ఇది మా నాన్నతో లాస్ట్ పోతే అని కొంచెం గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు ఏమైంది అంకుల్కి హెల్త్ బాలేదు కాదు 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 ఆహా నెక్స్ట్ బాత్రే లోపల తను పెళ్ళి చేసుకుని పేరెంట్కి వెళ్ళిపోతుందని అర్థం సరే బాలు ఈవినింగ్ పార్టీలో కలుద్దాం మీరు ఖచ్చితంగా రావాలి సుదర్శన్ నువ్వు కూడా వెళ్ళొస్తాను ఆంటీ బాయ్ బాయ్ ఓకే అండి అలాగే బా అమ్మా నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కదా అన్నాయి కదా ఊరికే మాటేసా కాన్ఫరెన్స్ జాగ్రత్త బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సెరో వేసుకుని రైస్ కుక్కర్ తీస్తామంటే ఎందుకురా డోంట్ కుక్కని బెడ్ కొనిద్దాం ఇంకా అయిపోద్ది కదా కదా ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది యా దవ్వా అమ్మా ఏంట్రా అంటే నేనేం చేయాలిరా నువ్వే చేయగలవే నా నగలివుడు ఇవనేది దిదుగానే చిన్నదే ఏయ్ నే నా బిల్లు కేసుకు వచ్చింది అమ్మా అది బాండిది అమ్ముడిదా థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతాం వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి వెళ్ళు అలాగే అండి మేడం మీరు ఎంత ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాట్లాడు రావట్లేదు పర్లేదు బాలు రాత్రంతా కూర్చోండి రాసావు కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లోలో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే హాయ్ ఐఎమ్ రియలీ రియలీ హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీస్ రాహుల్ హంసనీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సీఈఓ నాకు కాబోయే అల్లుడు సో అన్న స్కూల్ కి టచెనార్ కింద వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు నోనాకు షాక్ ఇచ్చే ముందే నేను నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న ఏం చేసినాది నీ అమ్మ అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి జల్లిపోతున్నారు అలాంటిది తొక్కలో అనౌన్స్మెంట్ పట్టుచుంటారని అనుకుంటావా నాన అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది

వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా పాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటంకల్ ఇందేదా అంటున్నారు చిటికెలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చీటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేసేస్తా నేను ఏంటి చూసుకుందామా రే నానా బుజ్జి నేను చిటికేస్తాను మనం కొట్టేసుకుందా రండి ఎదురుగా పెట్టుకొని అసలేం మాట్లాడుతున్నాయి ఆయన మీ నాన్న కాదు నువ్వు మా బిడ్డవి కాదు మా దగ్గర పెరిగావు అంతే అసలేం మాట్లాడుతున్నావు నువ్వు మా తమ్ముడు మహాకాళేశ్వర రెడ్డి కొడుకు నువ్వు తప్పద ఇప్పుడంతా సమయం లేదురా నువ్వు వెళ్ళిరా తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను చెప్తే కానీ నేను గది లేదమ్మాట మాట్లాడకుండా వెళ్ళకపోతే నా మీద ఉంటే మైల్తో శుభకార్యం కాడికి వచ్చినాము మా మైల్ మీకు అంటకూడదనే నిన్ను నీ వాళ్ళను ముట్టకుండా పోతుండా